నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం చిర్రకుంట గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ బీజేపీ నాయకులు సంజీవరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరిస్తూ రైతు సంక్షేమం కోసం బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన అన్నారు. రాష్ట్ర నాయకులు, మా జిల్లా నాయకులు, కార్యకర్తలు పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న నాయకుల సలహాలు సూచనలు తీసుకుని రాబో స్థానిక ఎలక్షన్లో బరిలో ఉండి ప్రజలను చైతన్యపరిచి ప్రజల ఆధార అభిమానాలు పొందాలని ఆయన అన్నారు.
నమ్మకమైనటువంటి ఇలా అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ని పూర్తి స్థాయిలో కలపాలంటే అక్కడ ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసే రద్దు చేసే విషయం అయితేనేమి, ఇలా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు కావచ్చు, అనేక ఉన్నటువంటి భారతదేశాన్ని ఒక జాతీయ అంటే అంతర్జాతీయ స్థాయిలో ఒక పేరున్న దేశంగా ఎన్నిక కావడానికి నరేంద్ర మోడీ గారి యొక్క విధానాలే ఈరోజు కారణమైనాయి. ఈరోజు జాతీయ ఆర్థికాభివృద్ధిలో దేశంలో పన్నెండో మన ప్రపంచంలో పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి మనం ఈరోజు నరేంద్ర మోడీ గారి కృషి వలన మూడో స్థానానికి ఎగబాగినాం. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి వాటితో పాటు అదేవిధంగా దేశంలో రేషన్ రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కరోనా టైం నుంచి కూడా ఇప్పటికీ కంటిన్యూషన్గా చేస్తూ ఉన్నారు. ఇంకా నాలుగు సంవత్సరాలు, రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని చేసి చెప్పడం జరిగింది. డ్రైనేజీ కావచ్చు, ఈ వ్యవస్థ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారానే జరుగుతుంది. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏమీ లేవు. రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా ఈ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఎటువంటి పని జరగడం లేదు. ఇలా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు అయినాయంటే దానికి కారణం ఇలా సెంట్రల్ గవర్నమెంట్, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. నాకు తెలిసి రాబో అతి కొద్ది కాలంలోనే స్థానిక ఎన్నికలు జరగడానికి అవకాశం ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. తప్పకుండా మందమర్రి మండలంలో పది గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఐదు ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక జెడ్పీటీసీ ఉన్నది. ఈ స్థానిక ఎన్నికలలో తప్పకుండా పది గ్రామ పంచాయతీల ప్రజలకి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు, నరేంద్ర మోడీ వైపు ఉండాలి, ఈ దేశ ధర్మ రక్షణకు పాటుపడే భారతీయ జనతా పార్టీ వైపు ఉండాలని చెప్పేసి ప్రజలందరి మనసులో ఉన్నది. వాళ్ళందరికీ మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీరు ఏదైతే ఆలోచనతో ఉన్నారో ఆ ఆలోచనని ఫుల్ఫిల్ చేయడానికి, ఆ ఆలోచనని నెరవేర్చడానికి మేము కూడా నరేంద్ర మోడీ సైనికులుగా ఈరోజు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ పై గుర్తుపై భారతీయ జనతా పార్టీ సబ్ అనుకూలంగా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ వైపు నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని బలపరిచే దిశగా మా అందరికీ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో చిర్రకుంట గ్రామానికి నేను రెండుసార్లు ఉప సర్పంచ్, ఒకసారి సర్పంచ్గా సేవలందించడం జరిగింది. నేను ప్రజలందరితో ఏ విధంగా ఉన్నానో ఇక్కడ ఉన్నటువంటి మండలంలోని ప్రజలందరికీ కూడా తెలుసు. మండలంలోని ప్రజలు కానీ గ్రామ చిర్రకుంట గ్రామీణ గ్రామ ప్రజలు కూడా సంజయరావు ఎటువంటి పనులు చేశాడు, నేను ఏ విధంగా ఇలా గ్రామానికి అభివృద్ధికి తోడ్పడ్డా, ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నటువంటి గ్రామాలందరికీ నా యొక్క సేవలు ఏ విధంగా అందించిన అనేది మీ అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో నాకు జెడ్పీటీసీగా అవకాశం వచ్చినా, ఎంపీపీగా ఎంపీటీసీగా అవకాశం వచ్చినా, ఒక సర్పంచ్గా అవకాశం వచ్చినా తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మేము నిలబడతాం. మమ్మల్ని మీరు ఆశీర్వదించాలని చెప్పేసి మేము ప్రజలు కోరుకుంటాం. మా నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితేనేమి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి హిందూ టైగర్ మా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయితేనేమి, ఈరోజు కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఒక సీనియర్ నాయకులు, ఇలా వాళ్ళు కేంద్ర మంత్రి ఉండి ఈ రాష్ట్రం కోసం కోసం కావచ్చు, నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రజలకు తీసుకెళ్లే విధంగా వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారందరి సహకారంతో, అదేవిధంగా మా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా రఘునందన్ రావు మాజీ జిల్లా అధ్యక్షులు అయితేనేమి, మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్ గారి సహకారంతో, మా మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరి సహకారంతో ఈరోజు స్థానిక ఎన్నికల్లో మేము ముందుకు రావడం జరుగుతుంది. వారందరి సహకారంతో మేము ముందుకు వస్తాం. మీరు కూడా మమ్మల్ని బలోపేతం చేసే దృష్ట్యా దృష్ట్యా ఈరోజు ఒక మంచి పరిపాలన సాగాలి. నరేంద్ర మోడీ గారి యొక్క వారసులు, నరేంద్ర మోడీ యొక్క సైనికులు ఇలా ఈ గ్రామాలలో ఉంటే ఇలా.